జయ శ్రీరామ్. ఆత్మబంధువులారా, ఈరోజు సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదిజాంబవ పరియోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ, మరి ముఖ్యంగా మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే సంఘ కార్యకర్తలు సివిల్లో ఉన్నటువంటి సాధువులు, వారందరికీ ఈ ధర్మధ్వజాన్ని భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి మీ అందరికీ, అలాగనే కొన్ని తరాల క్రితమే గొంతు మీద కత్తి పెట్టిన మతం మారకుండా ధర్మం కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడినటువంటి మన పూర్వీకులకు అనేకమైనటువంటి ఆశలు ప్రలోభాలు చూపించిన మతం మారకుండా చివరికి మతం మారతావా పాకీ దొడ్లు కడుగుతావా అంటే పాకీ దొడ్లు కడగటానికైనా సిద్ధమే, కానీ నా ధర్మం కోసం నేను ఎంతకైనా తగ్గుతాను, నా కృష్ణ పరమాత్మకు అవసరం లేకపోయినా అర్జునుని పాదాల దగ్గర కూర్చుని సారథ్యం నిర్వహించాడు. ధర్మానికి అవసరమైనప్పుడు ఏ స్థానంలో కూర్చోవటానికైనా ఏ పని చేయటానికైనా ధర్మరక్షణ కోసం మేము సిద్ధంగా ఉన్నాము అని నిరూపించినటువంటి మన పూర్వులకు, త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి మన పూర్వ ఋషి పరంపరకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మాలమాదిగలకు మూలము హరియగును, మాలమాదిగలకు సూలి మొదలు హరి హరులు రెండు తెరగులై వచ్చిరి కాళికాంబ హంస కాళికాంబ అంటాడు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మనం ఈరోజు సామాజిక సమరసత ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నామంటే దీనికి అనాదిగా దీన్ని ఆచరించి చూపించినటువంటి అవతారాలు అనేకం ఈ నేల మీద నడయాడాయి. శ్రీరామచంద్రుడి దగ్గర నుండి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుండి నాలుగు వందల సంవత్సరాల క్రితం కాశీలో అవతరించి నందికొండ పాపాగ్నిలో బాల్యాన్ని గడిపి కంచిలో తపస్సు చేసి బనగానపల్లెలో కాలజ్ఞాన రచన చేసి కంది మల్లయ్య పల్లెలో మాన్యమైన కంది మల్లయ్య పల్లెలో స్థిర నివాసమేరుపరుచుకుంటి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పుకున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వరకు వీరు అందరి బాటలో ఈరోజు సామాజిక సమరసత పథంలో మనం నడుస్తూ ఉన్నాం. రాముడికి, కృష్ణుడికి, వీరబ్రహ్మేంద్రుడికి ఈ ధర్మంలో, ఈ దేశంలో ఈ ధర్మం ధర్మాన్ని కాపాడటం కోసం అవతరించి నడయాడినటువంటి అవతారమూర్తులకి ఎవరికీ కూడా సామాజిక సమరసత మరొకరు ఎవరు నేర్పలేదు.
ఈ ధర్మంలో అది అంతఃసూత్రంగా నా అనేక రకాలైనటువంటి రంగురంగుల పూలన్నింటినీ కూడా ఓ దండగా మార్చాలి అంటే ఓ దారం దానికి ఆసరాగా ఉండాలి. ఈ దారం కనపడదు, పూలు కనపడతాయి, దండ రూపం కనపడుతుంది. ఈ దండలాగా అంతఃసూత్రంగా అనాదిగా ఈ జాతిలో సమన్వయం ఉంది, సహకారం ఉంది, సంఘటితమైనటువంటి తత్వం ఉంది. మహాప్రవాహంలో ఒక్కొక్కసారి చెట్టు పుట్ట గుట్ట మట్టి మాను అన్నీ కట్టు కలిసి వచ్చినట్లుగా ఆ నీళ్లు ఆ కాసేపు కొంత చంచలంగాను రంగుల్లోనూ వివిధ రకాలుగాను మలినంగాను కనపడినట్లుగానే అనాదిగా నడుస్తున్నటువంటి ఈ ధర్మ పరంపరలో మధ్యలో వచ్చినటువంటి పరాయి పాలనలో, వెయ్యేండ్ల పరాయి పాలనలో అనేకంగా జరిగినటువంటి అసత్య ప్రచారాలలో మనం మనలో కూడా తెలియకుండానే కొన్ని లోపాలు సంతరించుకున్నాయి. వ్యవసాయం చేసేటువంటి రైతు పొలంలో పైరును పండించాలనేటువంటిదే అతని ధ్యాస. దానికోసం ఎరువు చల్లుతాడు. ఎరువు చల్లితే కలుపు కూడా పెరుగుతుంది, పైరుతో పాటు కలుపు కూడా పెరుగుతుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత సాయంకాలానికి మన శరీరమే వాసన వస్తుంది. వాసన రావడానికి మనం ఏమీ చేయవలసిన పని లేదు. ఈ తలుపులు వేసి కిటికీలు బంధించి మనం బయటకు వెళ్తే ఒక వారం రోజుల తర్వాత ఇక్కడ కొంత దుమ్ము పేరుకుంటుంది. అది ప్రకృతి. ఈ పేరుకున్నటువంటి దుమ్ముని శుభ్రం చేసుకోవడం కోసం మనం పొరగబట్టాలి. ఒంటిని శుభ్రం చేసుకోవడం కోసం మనం స్నానం చేయాలి. పైరుని రక్షించుకోవడం కోసం కలుపుని తీయాలి. అలాగనే సమాజంలో కొన్ని రుగ్మతల మధ్యలో వచ్చి చేరినటువంటి రుగ్మతలను దూరం చేయడం కోసం మనం ఒక ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే ఈరోజు సామాజిక సమరసత ద్వారా, సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా సామాజిక సమరసత పథంలోకి మనమంతా కూడా నడుస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సర్వదా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే బ్రాహ్మణుడైనటువంటి కౌశికునికి ధర్మబోధ బోధించినటువంటి వ్యక్తి ధర్మవ్యాధుడు. మాంసము వ్యాపారం చేసేటువంటి వ్యక్తి చేత బ్రాహ్మణుడైనటువంటి కౌశికునికి జ్ఞానోపదేశం చేయించినటువంటి నేల ధర్మము ఈ మనది. కాబట్టి ఆ మూలాల నుండి వచ్చినటువంటి మీ అందరికీ, ఇక్కడికి వేదిక మీద విచ్చేసినటువంటి వారికి, కార్యకర్తలకు అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సర్వదా సర్వత్రా ఉండాలి అని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలని, పాడి పంట పశు శిశు సమస్తము కూడా వృద్ధిలోకి రావాలని, లోకమంతా కూడా శోకరహితం కావాలని, క్షోభరహితం కావాలని, మానవుల మధ్యలో ఓ సమన్వయం కలగాలి అని. చెరుకు గడకి విలువ ఏమిటి అంటే దాని తీయదనం. అలాగనే వెదురు కర్రకి దాని విలువ ఏమిటి అంటే దాని చక్కదనం. చక్కదనం అంటే అందం కాదు, నిటారుగా పెరిగేటువంటి తత్వం. అలాగనే ఓ గొర్రెకి విలువ ఏమిటి అంటే దాని బరువు, దాని వన్నె.
మనిషికి విలువ ఏమిటి అంటే మానవత్వం, తాను సంపాదించినటువంటి జ్ఞానం, సంస్కారం ఇది. కాబట్టి మనం అందరం కూడా ఆ సంస్కారవంతులైనటువంటి పూర్వులకు మనం వారసులం. ఆ వారసత్వాన్ని నిలబెట్టుకునేటువంటి శక్తిని, యుక్తిని ఆ సర్వేశ్వరుడు సదా మీ అందరికీ అనుగ్రహించుగాక అని మన అందరినీ కలిపి తిరుమల వెంకన్న క్యూ లైన్లో ఉన్న నిలబడినప్పుడు ముందు ఎవరు ఉన్నారో వెనక ఎవరు ఉన్నారో చూడటం లేదు, జయజనాయన దగ్గరికి వెళ్ళినప్పుడు చూడటం లేదు. అదే తత్వంతో మనమంతా ముందుకు సాగాలని ఆ శక్తిని యుక్తిని మనందరికీ అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఓం.